రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఇక నిన్న గవర్నర్ విష్ణుదేవ్ వర్మ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించడం జరిగింది. ఇక దాంట్లో మాట్లాడినటువంటి అంశాలు చూద్దాం. ఇక ప్రజలే కేంద్రంగా మొత్తానికి పాలన జరుగుతూ ఉందంట. ఇది కాంగ్రెస్ వారి మేనిఫెస్టో, కాంగ్రెస్ వాళ్ళ రాతలు అన్నట్టు ఇవి. ప్రజలే కేంద్రంగా పాలన జరుగుతుందంట. సమృద్ధి, సమానత్వం, పురోగతిలో దేశానికి దిక్సూచిగా, కాంగ్రెస్ ప్రభుత్వంలో దేశానికి దిక్సూచిగా తెలంగాణ రాష్ట్రం కనబడుతుందని చెప్తున్నటువంటి అంశం. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రం దేశానికి దిక్సూచిగా కనబడుతుందా కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు? ఇవాళ కాంగ్రెస్ పార్టీ కదా అధికారంలో ఉన్నది. ఇకపోతే అపరిమిత అవకాశాల దిశగా వేగవంతంగా ప్రయాణం చేస్తూ ఉన్నదట. వెన్నుదన్నుగా నిలుస్తున్నటువంటి నిర్ణయాత్మక నాయకత్వం ధైర్యంగా సంస్కరణలు చేస్తూ ఉన్నదట. ఇక గవర్నర్ విష్ణుదేవ్ వర్మ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించినటువంటి ప్రసంగం. ఇక సమృద్ధి, సమానత్వం, పురోగతిలో తెలంగాణ దేశానికి దిక్సూచిగా నిలుస్తోందని కూడా గవర్నర్ విష్ణుదేవ్ వర్మ తెలిపారు. ఇక సామాజిక న్యాయంతో వినూత్నంగా ఇక అపరిమిత అవకాశాల దిశగా ప్రయాణం వేగవంతంగా సాగుతోందని కూడా అభివర్ణించారు. ఇక ప్రజలే కేంద్రంగా పాలన సాగుతోందన్నారు. ఇందుకు ధైర్యవంతమైనటువంటి సంస్కరణలు, నిర్ణయాత్మక నాయకత్వం ఇక వెన్నుదన్నుగా నిలుస్తున్నాయన్నారు. ఇక రాష్ట్ర కొత్త బడ్జెట్ పురోగతికి మార్గనిర్దేశం చేస్తుందని కూడా భరోసా ఇచ్చినటువంటి అంశం. ఇక బుధవారం తెలంగాణ 2025-26 బడ్జెట్ సమావేశాల మొదటి రోజున ఆయన ఉభయ సభల సభ్యులను ఉద్దేశించి ప్రసంగించినటువంటి ప్రసంగం. ఇక రైతులే రాష్ట్రానికి ఆత్మ, తెలంగాణ రాష్ట్రానికి రైతులే ఆత్మ అని చెప్తున్నటువంటి అంశం. ఇక మా ప్రభుత్వం సామాజిక న్యాయం, సంక్షేమానికి కట్టుబడి ఉంది. ఇక అభివృద్ధి వైపు అడుగులు వేస్తోంది. రైతులే తెలంగాణ ఆత్మ, వారికి మద్దతు ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నటువంటి అంశం. ఇక అలా తెలంగాణలో సర్కార్ మొత్తం కాంగ్రెస్ వైపే అడుగులే, కాంగ్రెస్ యొక్క మేనిఫెస్టో వైపే సర్కార్ అడుగులేస్తూ ఉందంట. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ తెచ్చినటువంటి పథకాల వైపే ప్రజలు మొగ్గు చూపుతున్నారు అన్నట్టు. ఇక పూర్తిగా చెప్పాలంటే కాంగ్రెస్ పథకాలకే ప్రజలు జై కొడుతురట. అసెంబ్లీ సమావేశాలకు హాజరైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇగో ఇక్కడ మొత్తానికి అసెంబ్లీ సమావేశాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ ఎప్పుడొస్తాడు, ఎప్పుడొస్తాడు, ఎప్పుడొస్తాడు అని పదే పదే మాట్లాడిండు. కేసీఆర్ దిగిండు అసెంబ్లీలో. ఇక కేసీఆర్ను తట్టుకొని మరి ఏం మాటలు మాట్లాడిండు, మరి కేసీఆర్ మాట్లాడిన దాంట్లో మాట్లాడిన మాటల్లో మరి రేవంత్ రెడ్డి ఏం ఆస్వాదించిండు, మరి ఏం నేర్చుకున్నాడు? మొత్తానికి చిత్రంలో మంత్రులు దామోదర్ రాజనరసింహ ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు, ఇక శ్రీధర్ బాబు తదితరులు పాల్గొన్నారు. ఇక సభలో ప్రతిపక్ష నేత అయినటువంటి కేసీఆర్, చిత్రంలో బండ ప్రకాష్, ఇక మధుసూదనాచారి, హరీష్ రావు, అట్లాగే కేటీఆర్ తదితరులు మొత్తానికి నిన్న అసెంబ్లీలో మొత్తానికి ప్రసంగించడం అయితే జరిగింది. ఇకపోతే శక్తివంతులుగా తీర్చిదిద్దడమే మా బాధ్యత. దేశంలోనే అత్యధికంగా 260 లక్షల టన్నుల ధాన్యం పండిస్తున్నటువంటి రాష్ట్రం తెలంగాణ.
దేశంలోనే అత్యధిక ధాన్యం పండిస్తున్నటువంటి రాష్ట్రం తెలంగాణ. రుణమాఫీలో భాగంగా ఇక 20,616.89 కోట్లతో 25.35 లక్షల మంది రైతులకు ప్రయోజనం కల్పించాం. 20,000 కోట్లతోని, 21,000 కోట్లతోని ఈ తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ జరిగిందంట. మరి జరిగిందా? ఎక్కడన్నా ఏదన్నా గ్రామానికి పోయి రుణమాఫీ అయిందా అని అడిగితే ఆ గ్రామంలో రుణమాఫీ కాలే, ఎవరికి కూడా చక్కగా కాలే. 2 లక్షలు ఉన్న వాళ్ళకి కాలేదు, 1,00,000 రూపాయలు ఉన్న వాళ్ళకి కాలేదు, ఇక 50,000 30,000 ఉన్న వాళ్ళకు కూడా రుణమాఫీ కాలే. వీళ్ళేమో 21,000 కోట్లు పెట్టి రాష్ట్రంలో రుణమాఫీ చేసినామని చెప్తున్నారు. మీరే చెప్పాలి మరి రుణమాఫీ అయ్యిందా కాలేదా అనేది రైతులు చెప్తేనే అర్థమవుతుంది. రైతులే చెప్పాల్సినటువంటి విషయం, రైతులే చెప్పాలి. వీళ్ళు చాలా చెప్తారు, మేము 21,000 కోట్లు ఇచ్చినాం, ఏ 30,000 కోట్లు పెట్టినాం, ఇగో ఇట్లా ఎన్ని నోటికి ఎన్ని మాటలు వస్తే అన్ని రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, అబద్ధపు మాటలు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో, ఇవాళ రేవంత్ సర్కార్లో జరుగుతున్నవన్నీ అబద్ధపు బూటకాలే తప్ప మరొకటి లేదు. ఏ వర్గం కూడా సంతోషంగా లేదు ఇవాళ ఈ ప్రభుత్వంలో, ఏ వర్గం చూసినా సంతోషంగా లేదు. ఇక రైతు భరోసా కింద ఎకరానికి ఏడాదికి రూపాయలు 12,000 అందిస్తున్నాం. ఇక భూమి లేని వ్యవసాయ కార్మికులకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఏటా వచ్చేసి 12,000 ఇస్తున్నాం. ఇక సన్న రకాలను పండించే రైతులకు క్వింటాకు 500 బోనస్ కింద ఇక 1,1206.44 కోట్లు విడుదల చేసినామని చెప్తున్నటువంటి అంశం. రైతులు ఏదైతే క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పిండ్రో ఆ విషయం మీద మాట్లాడుతూ ఉన్నారు. మరి బోనస్ ఇచ్చిండ్రా? బోనస్ వచ్చిందా? రైతులందరికీ బోనస్ పడిందా? క్వింటాలు వడ్లు అమ్మిన వాళ్ళందరికీ బోనస్ పడిందా పడలేదా? పడితే పడిందని చెప్పండి, పడకపోతే పడలేదని చెప్పండి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నాం, రైతులకు బోనస్ ఇచ్చినాం, రుణమాఫీ కూడా పూర్తి చేసినామని చెప్తుండు. అసెంబ్లీలో చెప్తున్నటువంటి మాటలు. మహిళలకు కొత్త అవకాశాలు. ఇక ప్రభుత్వం మహిళలకు మొత్తానికి కొత్త అవకాశాలను కల్పిస్తోంది అంటూ ఇక ఇందిరా మహాశక్తి మిషన్ ద్వారా 1,00,000 కోట్ల ఆర్థిక సహాయం అందించి వారిని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు కూడా కృషి చేస్తున్నామంటూ మహాలక్ష్మి పథకం ఇక గేమ్ చేంజర్, దాని ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నాం, 500కి గ్యాస్ సిలిండర్ అందిస్తున్నాం. ఇక మహిళలకు 1000 మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టుల నిర్వహణను కూడా అప్పగిస్తున్నామని చెప్తున్నటువంటి అంశం. మహిళల సమృద్ధి, మహిళలని కోటి మంది మహిళలను రేవంత్ రెడ్డి సర్కారు కోటీశ్వరం చేస్తానని చెప్తుంది. దాని విషయంలో మహిళలకు ఇక ఇవన్నీ కేటాయిస్తున్నట్టు. 500కి గ్యాస్ సిలిండర్ అందిస్తున్న మహిళలకు 1000 మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టుల నిర్వహణను కూడా అప్పగిస్తున్నామని చెప్తున్నటువంటి అంశం.
ఇక ఇవ ప్రసంగాలకైతే ఏం తక్కువ లేదు, అడ్డగోలుగా ఉన్నాయి, కానీ చేతలు మాత్రం కనిపించట్లేదు. యువతకు చేయూత, యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ ద్వారా యువతలో మొత్తానికి నైపుణ్యాలను కూడా పెంచుతున్నాం. అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ల ద్వారా యువతకు అగ్రశ్రేణి మొత్తానికి శిక్షణ ఇస్తున్నామంటూ సివిల్ సర్వీసు పరీక్షల ఆశావాహుల కోసం కూడా రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం ఇక చేపట్టాం. క్రీడల్లో ప్రపంచ స్థాయి అథ్లెట్ల తయారీకి యంగ్ ఇండియా ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇక స్పోర్ట్స్ వర్సిటీ ఏర్పాటు పైన ఇక దృష్టి పెట్టాం. ఇక పోలీసు పిల్లలకు కూడా నాణ్యమైనటువంటి విద్యను అందించడానికి యంగ్ ఇండియా పోలీస్ స్కూళ్లకు కూడా ప్రభుత్వం శంకుస్థాపన చేసింది. ఇక సమర్థవంతమైనటువంటి విపత్తు ప్రతిస్పందన యంత్రాంగం కోసం ప్రత్యేక దళం కూడా ఏర్పాటు చేసినామని చెప్తారు. మరి ప్రత్యేకమైనటువంటి దళం ఏర్పాటు చేసిరట. ఇక వీళ్ళ ప్రసంగాలు బాగానే ఉన్నాయి. ఇకపోతే విద్యా వ్యవస్థలో మార్పులు, విద్యా వ్యవస్థలో కూడా మార్పులు వచ్చినాయంట. ప్రభుత్వ హాస్టళ్ల విద్యార్థులకు డైట్ ఛార్జీలను 40%, ఇక కాస్మెటిక్ ఛార్జీలను 200% పెంచాం. సమీకృత గురుకుల పాఠశాలల ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇక విద్యార్థులకు సమాన అవకాశాలు కల్పించనున్నాం. ఇక విద్యా విధానాన్ని పటిష్టం చేసేందుకు విద్యా కమిషన్ ఏర్పాటు చేశాం. అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా పాఠశాలల అభివృద్ధిలో మహిళా సంఘాలకు భాగస్వామ్యం కల్పించాం. ఇగో ఇవి విద్యా వ్యవస్థలో కూడా మార్పులు తీసుకొచ్చినామని చెప్తున్నారు. ఇంటిగ్రేటెడ్ సమీకృత గురుకుల పాఠశాలలు కూడా తీసుకురాబోతున్నామని చెప్తున్నారు. ఇక గురుకులాలలో ఫుడ్ పాయిజన్ కాకుండా చూసుకుంటే సరిపోతుంది. భోజనాలు చక్కగా పెట్టి విద్య సరిగ్గా ఇస్తే సరిపోతుంది. ఈ సమీకృత విద్యాలయాలు తీసుకురావడం, 40% హాస్టల్ల విద్యార్థులకు డైట్ ఛార్జీలను 40%, కాస్మెటిక్ ఛార్జీలను 200% పెంచారట. ఇక పేదలకు మరింత చేరువైనటువంటి వైద్యం, ఈ వైద్యం గురించి అయితే చెప్పుకోవాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినా ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఏ గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినా, అంతెందుకు మా సిద్దిపేటలోనే గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ 10 రకాల మెడిసిన్స్ రాస్తే ఒక 7 రకాల మెడిసిన్స్ మాత్రమే హాస్పిటల్లో దొరుకుతున్నాయి. మిగతా 3 రకాలు బయటకు పోయి ప్రైవేటు మెడికల్ షాప్లో తీసుకొచ్చుకోవాలి. ఇగో ఇది పరిస్థితి. ఇక ఇక్కడ పేదలకు మరింత చేరువైనటువంటి వైద్యం తీసుకొచ్చినామని చెప్తున్నారు. పల్లె దవాఖానాలు ఉన్నాయా? పల్లె దవాఖానాలు మొత్తం మూతపడిపోయినాయి. బస్తీ దవాఖానా పేరే లేదు. ఇక ఆరోగ్యశ్రీ పరిధిని 10 లక్షల వరకు పెంచి కొత్తగా మొన్న ఆరోగ్యశ్రీ 10 లక్షలు పెంచిరట.
కొన్ని రోజులు ఆరోగ్యశ్రీ పనిచేయలే, బంద్ పెట్టిరు. మరి ఇప్పుడు వస్తున్నాయో వస్తలేవో తెలియదు కానీ మొత్తానికైతే బంద్ చేసిరు. ఇక 163 చికిత్సలను కూడా చేర్చడంతో వైద్యం పేదలకు మరింత చేరువైంది. ఆర్థిక నేపథ్యంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సకాలంలో వైద్యం అందిస్తున్నాం. అందిస్తే ఇగో మంచి చేస్తే మంచి చేసిరయ్యా అని చప్పట్లు కొడతాం, లేకపోతే మెచ్చుకుంటాం, జై కొడతాం. మంచి చేయకపోతే అదే చేతులు నిందిస్తాయి. అవునా? ఇక మార్పు దిశగా సమగ్ర సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వే ద్వారా మార్పు దిశగా చర్యలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అత్యంత పారదర్శకంగా శాస్త్రీయ పద్ధతిలో చేపట్టిన సర్వే ఆధారంగా బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు ప్రభుత్వం బిల్లు మొత్తానికి ప్రతిపాదించింది. జస్టిస్ ఇక షమీం అఖ్తరు ఇక కమిషన్ సిఫార్సుల ఆధారంగా ఎస్సీ వర్గీకరణ కోసం బిల్లులను ప్రవేశపెట్టనుంది. కృష్ణా జలాల్లో తెలంగాణ న్యాయబద్ధమైనటువంటి వాటాను పరిరక్షించుకోవడానికి కూడా ట్రైబ్యునల్ 2 సమక్షంలో ప్రభుత్వం వాదనలు వినిపించింది. ఇక నూతనంగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టంతో భూ వివాదాల పరిష్కారం, భూ రికార్డుల పారదర్శకత, యాజమాన్యానికి కూడా రక్షణ కలుగుతుందని చెప్తున్నటువంటి అంశం. ఇక ధరణి పోయి భూభారతి వచ్చేసింది. వివాదాలు, పంచాయతీలు, గొడవలన్నిటికీ తెరబడనున్నంత భూభారతితోని తెరబడుతుందట. మరి నిజంగానే తెరబడుతుందా? మరి కొత్త సమస్యలు పుట్టుకొస్తాయా? ధరణిలో అడ్డగోలుగా సమస్యలు ఉన్నాయని చెప్పిండ్రు. మరి ఇప్పుడు అవన్నీ క్లియర్ అయిపోయి ఇప్పుడు మొత్తానికి భూభారతి ఎలాంటి అవకతవకలు లేకుండా భూ సమస్యలన్నీ క్లియర్ చేస్తామని చెప్తున్నారు. ఇక పట్టణ పారిశ్రామిక అభివృద్ధి వృద్ధిలో, పట్టణ పారిశ్రామిక వృద్ధిలోనట మెట్రో రైలు నెట్వర్క్ విస్తరణ, మూసి ఇక పునర్జీవ ప్రాజెక్టు, ఇక ఫ్యూచర్ సిటీ ఏర్పాటు మొత్తానికి ద్వారా ఇక పట్టణ జీవితాన్ని కూడా ఆర్థిక సామర్థ్యాన్ని ఇక పునర్వ్యవహరించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. దేశంలోనే తొలి నెట్ జీరో సిటీగా, ప్రపంచ స్థాయి నగరంగా హైదరాబాద్ను ప్రోత్సహించడానికి ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని కూడా ఏర్పాటు చేస్తోంది. శాసన మండలి, శాసన సభ్యులు అత్యంత ఆసక్తితో, శ్రద్ధతో బడ్జెట్ చర్చల్లో పాల్గొనాలి. ఇగో ఇది హైదరాబాద్ను అభివృద్ధి చేసే దిశగా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేస్తూ ఉన్నదట. హైదరాబాదులో తాగడానికి నీళ్లు లేకుండా పోయినాయి. ఇప్పటికే ఒక 500-600 ట్యాంకర్లు బుక్ చేసుకుంటూ ఇప్పుడే బుకింగ్లు చేసుకుంటా ఉన్నారు. తాగటానికి కటకట, హైదరాబాద్లో తాగునీటి కటకట, వాడకపు నీటి కటకట. ఎండాకాలం ఇంకా రాకముందే నీళ్ళ గోడు వినబడతా ఉన్నది. మళ్ళీ హైదరాబాద్ను డెవలప్ చేస్తున్నామని చెప్తున్నారు.
IT రంగం మొత్తం దెబ్బతిన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే IT వ్యవస్థ మొత్తం దెబ్బతిన్నది. ఐటీయే లేదు. IT ఉద్యోగం అంటేనే భయపడుతున్నారు. ఒకప్పుడు తల్లిదండ్రులు IT ఉద్యోగం అంటే అబ్బా నా కొడుకు ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నని ఎంతో సంతోషపడిపోయినటువంటి పరిస్థితి. ఇవాళ IT వ్యవస్థ మొత్తం దెబ్బతినిపోయింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని తెలంగాణ ప్రభుత్వ సంకల్పం దృఢమైనది. ఇక ప్రతి పథకం, ప్రతి విధానం, ప్రతి కార్యక్రమం ఇక అవకాశాల కల్పన, ప్రజల సాధికారత, సమీకృత వృద్ధికి ఇక నిర్దేశించినది. వ్యవసాయ మొత్తానికి వ్యవసాయ పరిపుష్టి, వినూత్న సాంకేతిక ఆవిష్కరణలు, ఇక సామాజిక న్యాయ మానవ శక్తితో అగ్రగామిగా నిలవనుంది అని గవర్నర్ తెలిపారు. సభలో ఇక శాసన సభాపతి అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్, మండలి చైర్మన్ గుత్త సుఖేందర్ రెడ్డి పాల్గొన్నటువంటి అంశం. ఇగో మొత్తానికి సభలో ఇవి మాట్లాడిరట గవర్నర్ ప్రసంగంలో. ఇన్ని విధాలుగా గవర్నర్ ప్రసంగం చేసిండంట. మొత్తానికి ఇక జగదీష్ రెడ్డి ఒక విషయం ఏం మాట్లాడుతున్నా అంటే, ఈ గవర్నర్ ప్రసంగం, ఈ ప్రసంగం ఎప్పుడైపోతుందిరా, ఇది మాట్లాడితే మాట్లాడితే అసలు మాట్లాడడానికి నోరు రానటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక్కటి కూడా కరెక్ట్ లేవు ఇవన్నీ తప్పుల ఇవన్నీ ఇక్కడ రాసిన రాతలన్నీ డూబే ఉన్నాయి రాష్ట్రంలో. ఏం మాట్లాడాలో ప్రసంగం అయిపోయేదాకా కూడా బాధపడ్డాడంట గవర్నర్. పరిశ్రమలకు ఊతం. ఇక ఎంఎస్ఎంఈలకు ఆర్థిక మద్దతు అందిస్తున్నాం. ఔషధ, ఎలక్ట్రానిక్స్, IT, పునరుత్పాదక ఇంధనం, ఇక ఆహార శుద్ధి ప్రత్యేక పార్కులను కూడా ఏర్పాటు చేస్తున్నాం. దావోస్లో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని బృందం డేటా సెంటర్లు, ఎలక్ట్రానిక్ వాహనాలు, ఇక ఆహార శుద్ధి, హరిత ఇంధన పరిశ్రమల స్థాపనకు రూపాయలు 1,78,950 కోట్ల పెట్టుబడులను ఆకర్షించింది. దీని ద్వారా 49,000 ఉద్యోగాలు రానున్నాయంటూ జౌలి మర మగ్గాల కార్మికుల కోసం వేములవాడ వద్ద 50 కోట్లతో ప్రభుత్వం మొత్తానికి నూలు డిపోను కూడా ఏర్పరచదు. ఇవన్నీ అన్నీ చెప్పుకోవడానికే తప్ప ఒక్కటి కూడా చేతల్లో ఉండవు ఇవి.